హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలలో NEET UG 2024 entrance exam రాసిన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మీరు ఎప్పటి నుండో వెయిట్ చేస్తున్న మీ రిజల్ట్ nta వారు రిలీజ్ చేయటం జరిగింది. మీ scorecard nta వారి website లో ఇప్పుడు మీకు అందుబాటులో ఉంది. విద్యార్థిని విద్యార్థులు ప్రతి ఒక్కరూ కూడా nta వారి అఫీషియల్ website అయినటువంటి https://exams.nta.ac.in/neet అని టైప్ చేసి మీరు క్లిక్ చేస్తే nta వారి అఫీషియల్ website ఓపెన్ అవుతుంది. అందులో మీ scorecard లింకు అక్కడ డిస్ప్లే అవుతుంది. దానిపైన మీరు క్లిక్ చేస్తే మీ అప్లికేషన్ నంబర్, మీ డేట్ ఆఫ్ బర్త్ enter చేసి సబ్మిట్ చేస్తే మీ scorecard అనేది మీకు ప్రింట్అవుట్ వస్తుంది. దీన్ని పీడిఎఫ్ ఫైల్గా మార్చుకుని మీరు ప్రింట్అవుట్ తీసి జాగ్రత్తగా ఉంచుకోవాల్సి ఉంటుంది. కౌన్సిలింగ్లో ఈ scorecard చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా మే 5వ తేదీ జరిగిన NEET UG 2024 entrance exam ఎవరైతే రాశారో వాళ్ళందరూ nta వారి అఫీషియల్ website లోకి వెళ్ళేసి మీ స్కోర్ కార్డును డౌన్లోడ్ చేసుకోండి. మీకు తెలిసిన విద్యార్థులకు ప్రతి ఒక్కరికి కూడా రిజల్ట్ వచ్చింది అని చెప్పండి. ఈ స్కోర్ కార్డును పీడిఎఫ్ ఫైల్గా ప్రింట్అవుట్ పీడిఎఫ్ ఫైల్గా ఒక కాపీ సేవ్ చేసుకోమని చెప్పండి. ప్రింట్అవుట్ తీసి పెట్టుకొని భద్రంగా మీరు కౌన్సిలింగ్లో ఈ scorecard కూడా అన్ని డాక్యుమెంట్స్తో పాటు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులు అందరికీ కూడా ఈ neet scorecard చూసిన తర్వాత చాలా చాలా ఇబ్బంది పడతారు. ఆల్ ఇండియా ర్యాంకు చూసిన వెంటనే కూడా చాలామంది కూడా ఆశ్చర్యపోతారు, కంగారు పడతారు. దయచేసి మీరు కంగారు పడాల్సిన పని లేదు. ఆల్ ఇండియా ర్యాంకు అమాంతం దాదాపు కూడా గత సంవత్సరం కంటే మూడింతలు ఎక్కువగా పెరిగింది. 600 పైన మార్కులు వచ్చిన విద్యార్థికి 20,000 లోపల ర్యాంక్ రావాల్సింది, అంటే మూడింతల కన్నా ఎక్కువగా 63,000, 64,000 అక్కడ ఆల్ ఇండియా ర్యాంక్ రావటం విద్యార్థులను భయాందోళనకు గురి చేస్తుంది. కాబట్టి ఎవరూ ఆందోళన చెందాల్సిన పని లేదు. ఎందుకంటే దేశం మొత్తం మీద 24 లక్షల మంది ఎగ్జామ్ రాశారు. 24 లక్షల మందిలో ఏ ఏ కేటగిరీ వాళ్ళు ఎక్కువగా ఈ సంవత్సరం ఎగ్జామ్ రాశారు, ఏ రాష్ట్రంలో ఎక్కువగా 600 మార్కులు పైన స్కోరు వచ్చింది అనేది మనకి స్టేట్ వైజ్ రిజల్ట్ చూసిన తర్వాత, స్టేట్ వైజ్ ర్యాంకులు విడుదల చేసిన తర్వాత మనకు క్లియర్గా మన ర్యాంక్ పొజిషన్, మనకు ఏ కళాశాలలో సీటు వస్తుంది అనేది క్లియర్గా తెలుస్తుంది. కాబట్టి ఏ ఒక్కరూ కంగారు పడాల్సిన పని లేదు. మీ scorecard చూసిన వెంటనే ర్యాంకు మార్కులు చూసి ఆందోళన చెందకండి. మనం ఇంకొక మరో వారం రోజుల తర్వాత కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరియు తెలంగాణ రాష్ట్రం సపరేట్గా ఈ neet ర్యాంకులను విడుదల చేస్తుంది. ఈ రాష్ట్ర ర్యాంకులను బట్టి మన పొజిషన్ ఎంత ఉందో, మన ర్యాంకుకి ఎక్కడ సీటు వస్తుందో ఖచ్చితంగా చెప్పగలం. కాబట్టి ఇప్పుడే ఈ ర్యాంకులు చూసి మనం కట్ ఆఫ్ అయితే ఖచ్చితంగా చెప్పలేము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీరు neet స్కోర్ కార్డుని డౌన్లోడ్ చేసుకుని రాష్ట్ర ర్యాంకుల కోసం ఎదురు చూడండి అని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి సూచిస్తున్నాను. జై హింద్.